విజయనగర మహాసామ్రాజ్యంలో కృష్ణదేవరాయలు పరిపాలించినప్పుడు వాళ్ళ రాజు దర్బారు, అలాగే రాజు దర్బారు ఎదురుగా ఉన్న ప్యాలెస్, రాజభవనం ఎలా ఉండేది అని ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది దాదాపుగా వంద పిల్లర్స్తో ఉండేదంట. అంటే గంధపు చెక్కలతో ఈ పిల్లర్స్ కట్టారంట. మొదటి ఫ్లోర్ టూ ఫ్లోర్స్ ఉండేవంట. అక్కడ పైన కనిపిస్తుంది కదా, దానిపైన మెట్లు ఎక్కుకుంటూ ఆ ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేవాళ్ళంట. ఈ రాజదర్బారే వంద పిల్లర్స్తో ఉంటే ఇక రాజభవనం ఎలాగుండేది? ఈ కెమెరాలో మీకు ఎంత కనిపిస్తుందో నాకైతే తెలియదు, కానీ ఇక్కడ నుంచి చూస్తుంటే కనుచూపు మేర వరకు నాకు కనిపిస్తుంది. అంటే ఒక వెయ్యి కళ్ళతో చూస్తున్న ఆనందం ఉంది నాకైతే. ఇక్కడ చూడండి, ఈ చివరి నుండి ఆ చివరి వరకు మొత్తం గంధపు చెక్కలతో వుడ్ ప్యాలెస్ చేశారు అప్పట్లో. ఇది రాజు దర్బార్ అయితే అది రాజు మహల్ అనమాట. అక్కడ రాజభవనం పక్కన రక్షణ గోడ కూడా కట్టారు చూడండి, ఇక్కడ మొత్తం ఉంది. అంటే ఈ సైనికులు కాపలా ఉంటూ ఉండడానికి కూడా ఇక్కడ కొన్ని భవనాలు ఉన్నాయి చూడండి. ఇప్పుడు అక్కడికి వెళ్దాం పదండి.
మొత్తం ప్యాలెస్కి వచ్చింది ఇలాగ నుంచి. ఇదంతా కోట, ఇది రోడ్డు. రోడ్ నుంచి లోపల వచ్చినాము, లోపల నుంచి ఇక్కడ వెళ్తున్నాం మనం ప్యాలెస్కి. అది మన శ్రీకృష్ణదేవరాయల ప్యాలెస్. అక్కడ చిన్నమ్మది తిరుమలమ్మ దేవి దేవిది ప్యాలెస్ ఉండేది సార్. ఇదంతా ఇప్పుడు అంతా పాడైనాక నాలుగు వందలు సంవత్సరాలు ఇక్కడ ఎవరు ప్రిజర్వ్ చేయలేదు కదా, ఆ జంగల్ అంతా వచ్చింది. తర్వాత మన డిపార్ట్మెంట్ ఆ బ్రిటిష్ వాళ్ళు వచ్చినారు, అప్పుడు వాళ్ళంతా ఈ హెరిటేజ్ని కాపాడాలని రాబర్ట్ సివల్ వాళ్ళ, అలెగ్జాండర్ గ్రీన్లా, రాబర్ట్ సివిల్ మనకి డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆయన, ఎక్స్ బళ్ళారి, కర్నూలు, అనంతపురం.
రాబర్ట్ సుయేలా, బళ్ళారి
సో ఆయనది చాలా ఎక్స్ప్లోర్ అయిపోయింది. ఆయన చాలా బాగా ఇదంతా ప్రిజర్వ్ చేశాడు. అంటే ఇక్కడ టూరిస్టులు రారు కదా, అందుకే ఇంత క్లీన్ లేదు ఇక్కడ.
చేసింటే వచ్చిండే వాళ్ళేమో.
వచ్చిండొచ్చు. అవతల అవతల
ఇవన్నీ ఏంటి రూమ్సా?
రూమ్స్ ఇదంతా ఇక్కడ చూడండి కనిపిస్తుంది. ఈ స్టెప్స్ లోపల వెళ్ళేదానికి ఇక్కడ డ్రోన్ not allowed ఈ ఏరియా.
హంపీలోనే నాటలోడు కదా, యాభై వేలు కట్టాలంట ఒక మాన్యుమెంట్కి.
అవును, అది త్రీ ఇది
ఇదేమైంది వచ్చి ఎత్తైంది ఇది, ఇది పేర్చిందా?
అది డ్యామేజ్ అయిపోయింది న్యాచురల్గా, ఒక ట్వంటీ పర్సెంట్ న్యాచురల్గా అయిపోయింది.
న్యాచురల్గా ఉండిందా?
తర్వాత ఎవరు రక్షణ లేదు కదా, సో ఇలాగ డ్యామేజ్ అయింది వర్షాలకు, తర్వాత న్యాచురల్గా.
మళ్ళీ ఇంకో ఆరు నెలల తర్వాత, ఒక మూడు నాలుగు నెలల తర్వాత మళ్ళీ ఇంకోసారి వస్తామన్నా.
అంటే అప్పుడు ఏప్రిల్ మే అంటే బాగుంటుంది, వర్షాలు ఉండదు కదా,
అవునా? కానీ జనాలు ఎక్కువ ఉంటారు కదా,
తక్కువ అప్పుడు.
అప్పుడే తక్కువ.
ఏప్రిల్ మార్చ్లో ఎండ ఎక్కువ కదా.
సరే,
ఇదంతా మన శ్రీకృష్ణదేవరాయల ప్యాలెస్, మెయిన్ ప్యాలెస్ ఇది.
ఏది ఇదా? అక్కడి వరకు, ఆ చివరి వరకు ప్యాలెసేనా?
ఇదంతా కాంపౌండ్ వాళ్ళ, ఈ కాంపౌండ్ వాళ్ళు ఉంది కదా, ఇది అంతా మనకి కృష్ణదేవరాయలు ఉండే ప్లేస్ ఇది.
ఆహా, ఓకే.
మిడిల్ ఒక నిమిషం, ఒక నిమిషం బ్రదర్.
కృష్ణదేవరాయలు ఉండే రాజభవనంలోకి వచ్చాం మేము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదంతా ఆ చివరి నుండి ఈ చివరి వరకు మొత్తం అంతా రాజభవనమే. ఇందులో కృష్ణదేవరాయలు గారు ఉండే భవనం ఇది. రాజాది రాజా, రాజ మార్తాండ, మూరురాయరగండ, ఆంధ్ర భోజ, హజార రామ, హంపి విరూపాక్ష శరణ చారణ చక్రవర్తి, దిగంతర కీర్తి, కవిరాజ కల్పకాశ్రయ పారిజాత, రాజ కవీంద్ర, నరసింహ కృష్ణరాయ రాజేంద్ర, బహుపరాక్. కృష్ణదేవరాయలు చక్రవర్తి మూరు రాయరగండ అని అంటారు. అంటే నరపతి, దళపతి, అశ్వపతి, ఈ మూడిటికి చక్రవర్తి ఆయన. అంతేకాకుండా మూడు సముద్రాలు మనకు బంగాళాఖాతము, అరేబియా సముద్రము, హిందూ మహాసముద్రం, ఈ మూడు సముద్రాలకు అధిపతి అని కూడా పిలుస్తారు. అంటే దేవరాయ టూ నుంచి కూడా ఇది ఇలాగే వీళ్లకు కైవరములు పిలుస్తారనమాట. అంటే వీళ్ళు ఈ దక్షిణ భారతదేశాన్ని మొత్తం రూల్ చేస్తారు. శ్రీలంక వరకు వీళ్ళ రాజ్య విస్తరణ జరిగిందనమాట. ఇంకా నేను పుస్తకాలు చదువుతూనే ఉన్నాను. ఇది ఎట్లాగంటే విజయనగర సామ్రాజ్యం గురించి తెలుసుకోవాలంటే దాదాపుగా కొన్ని సంవత్సరాలు పడుతుంది. రెండు వందల సంవత్సరాలు పరిపాలించారు. కొంతమంది మహామహులకే కొన్ని దశాబ్దాలు పట్టింది ఏంటి ఈ ఎక్స్కవేషన్ తీసి వాళ్ళ చరిత్రను ప్రపంచానికి చెప్పడానికి. మరి అలాంటిది మనకి ఇంకా టైం పడుతుంది. ఏదో చెప్పేద్దామని నేను రాలేదు, ఇంకా టైం తీసుకుంటున్నాను. కానీ మీకు ముందుగా ఇవన్నీ చూపిద్దాము, ఈ రూయిన్స్ అయిన ప్లేసెస్ చూపిద్దాము, సో that నేను మళ్ళీ మీకు చెప్పే సమయంలో కనెక్టివిటీ ఉంటుంది కదా అని చెప్పి నేను ఈరోజు హంపీకి వచ్చాను. ఇది కృష్ణదేవరాయలు ఉన్న రాజభవనం అంట. అంటే ఒకప్పుడంతా ఇది గంధపు చెక్కలతో పిల్లర్స్ వేసి ఇక వర్ణాతీతంగా గృహాన్ని నిర్మించుండొచ్చు, కానీ ఇప్పుడు రూయిన్ అయిపోయింది. కార్తిక్తో నేను అడుగుతున్నది ఏంటంటే ఇది ఏఐలో జనరేట్ చేసి ఏమైనా చూపించగలమా అని. సో అందుకే వీడియోస్, ఫొటోస్ కూడా తీసుకుంటున్నాము. చూద్దాం ప్రాంప్ట్ రాసి ఎలా ఉండొచ్చు ప్యాలెస్ అని కూడా ఒక చిన్న ఆలోచన ఉంది.
చూసారా, మొత్తం దాదాపుగా ఎన్ని ఎకరాలు కూడా నాకు చెప్పడానికి కనిపి తెలియట్లేదు. అక్కడ కనిపిస్తుంది చూసారా, అది హజారా రామ మందిర్. అక్కడ రామాయణ వృత్తాంతం గురించి మొత్తం ఫ్లో చార్ట్ ఉందంట. ఇప్పుడు అక్కడికి వెళ్ళి రామాయణ వృత్తాంతం ఫ్లో చార్ట్ ఏం చెప్తుందో తెలుసుకుందాం.
కృష్ణదేవరాయకి పట్టాభిషేకాలు జరిగేది పద్దెనిమిది తొమ్మిది కాదు, అది సెలెక్ట్ అయి ఉంటుంది సభలో. కృష్ణదేవరాయలు వన్ ఇయర్ అయిన తర్వాత పట్టాభిషేకాలు జరుగుతుంది.
ఏంటి ఇది కృష్ణదేవరాయల ప్యాలెస్కి రావడానికి ఎంట్రీనా ఇది?
ఈ ఎంట్రీ ఇది.
అక్కడ కనిపిస్తున్నది ఏంటన్నా ఆపోజిట్ అది
ఇది అది పైన బురుజ్ అంటాము, అంటే ఈ కోట హరిహరరాయల ప్యాలెస్ ఇది ఇంటి.
ఇది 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 హరిహర రాయలు ఉన్న ప్యాలెస్. ఓకే, అంటే ఆ ప్రకారము వీళ్ళు ఆనెగొంది నుండి ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్యాలెస్ ఏర్పరచుకుని ఇక్కడ నుంచి ఇదంతా ఎక్స్టెండ్ అయిండేదా ఇదంతా?
హరి అవును అవును అవును.
ఓకే.
అంటే ఆనెగుంది నుంచి ఎందుకు వస్తారంటే మన సౌ మన దక్షిణ భారత చాలా పెద్దగా విజయనగర సామ్రాజ్యం పరిపాలిస్తారు కదా, పరిపాలించే టైంలో అక్కడ మనకి చిన్నది అవుతుంది ఆ పల్లి, ఆ విలేజ్. సో తర్వాత ఇక్కడ ఇక్కడ రాజధాని షిఫ్ట్ చేస్తారు హంపికి, సెకండ్ రాజధాని.
అంటే కాదు, ఒక కథ ఉంది కదా దానికి, గాథ, వేట కుక్కల్ని తరిమిన కుందేళ్ళు అని చెప్పి నే
అంటే ఇన్స్పిరేషన్ అది, ఇన్స్పిరే ఇదంటే హరిహరరాయలు బుక్కరాయలు చెప్తాడు ఆయన, అంటే ఆ కథ చెప్తాడు ఆయన. అంటే ఇలాగుండే ప్లేస్లో మీరు ఎందుకు ఎదురుతారు వాళ్ళకి?
లేదు, వాళ్ళ వేట కుక్కల్నే కరిచినదని చెప్పి రాశారు ఆయన.
అవును, కుందిల్ని పరిగెత్తి వేటాడాలని వస్తుంది.
కుందేలు వేటాడుతుంది కుక్కల్ని
అంటే అప్పుడుదే అది ఫస్ట్ స్టార్టింగ్ థర్టీన్ థర్టీ సిక్స్లో అంటే రాజ్యం పరిపాలన కట్టాలని ముందు వీళ్ళందరూ హరిహర బుక్కరాయలకి వాళ్ళందరూ సఫర్ అయింటారు కదా, వాళ్ళందరూ బ్యాక్గ్రౌండ్ ఉంటారు, మీకు ఏం కావాలో ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తాం మీరు డూ.
ముందు.
అప్పుడు సో ఇక్కడ ఏమి ఎందుకు ఇక్కడికి స్పెషల్ భూమి పైన ఏమి ఆయన అంత రీసెర్చ్ చేసి అంటే ఇది న్యాచురల్గా మంచి ప్లేస్, ఇది ఒక యాత్రా స్థలం, పౌరాణిక ఉండేది ఇదొకి అంటే ద్వాపరంలో తర్వాత త్రేతాయుగంలో ఈ స్పెషల్ ప్లేస్ కదా.
అవును, కిష్కింద అంతా.
సో ఈ ప్లేస్లో న్యాచురల్గా కోటలు కట్టుకోవచ్చు, వితౌట్ ఫోర్ట్ వాళ్ళు హిల్స్ కొండల పైన చూసుకొని కట్టుకోవచ్చు. సో అది చూసుకొని అంటే ఇక్కడ వచ్చేటప్పుడు ఆ కుక్క కుందిల్న చూసుకుంటాడంటే విద్యారణ్య స్వామిలో.
అవును,
సో కుక్క ఆ కుందిల్ని మనకి వేట ఆడాలని పరిగెత్తి వచ్చేదంటే ఇక్కడ వచ్చినాక కుందిల్నే ఆ రివర్స్ ఆ కుక్కని అది వచ్చి బయట పంపించేదాన్ని, అంతే రివర్స్ ఎదురిస్తుంది కుందిల.
ఓకే,
ఓ ఏమో స్పెషల్ అని ఇదంతా స్టడీ చేస్తాడు ఆయన.
అవునవును, అంతటి పవర్ఫుల్ నేల ఇది అని. ఇప్పుడు మీరు చూస్తున్నది హరిహర రాయటు రాజభవనం, హరిహర రాయటు ప్యాలెస్, ఆయన ఉన్న భవనం ఇది. సో లోపలికి వెళ్ళి చూద్దాం. ఇందాక కృష్ణదేవరాయల భవనం, రాజభవనం చూసాం కదా. సో అటువైపు నుండి ఎదురుగా మేము హరిహర రాయటు రాజభవనం చూడడానికి వచ్చాము. లోపలికి వెళ్ళాం రండి. ఇదంతా రూయిన్స్ అయిపోయింది, రూయిన్స్ అయిపోయి ఉండొచ్చు. వాళ్ళు రూయిన్ అయితే చేశారు, హంపి నాశనం అయితే చేశారు, కానీ చరిత్రను అయితే నాశనం చేయలేకపోయారు. ఇక్కడ రూయిన్ కూడా ఒక పూర్వ వైభవాన్ని మాట్లాడుతుంది అనమాట.
అదే greatest of Hampi Vijayanagara kingdom the greatest అంటే ఇదే. రాయి కూడా చరిత్ర మాట్లాడుతుంది ఇక్కడ.
ఏనుగ
ఏమది?
ఏనుగ రాజులు ఏనుగుల పైన వచ్చి అక్కడ నిలబడి అక్కడి నుంచి దిగి వచ్చేలు.
ఆహా, ఓకే, వావ్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, రాజులు ఏనుగులపై వచ్చాక ఇక వాళ్ళు ఏనుగు పై నుండి దిగాలంటే ఇలా స్టెప్స్ కట్టారంట చూడండి. గ్రేట్. ఇక్కడ నేను నుంచున్నది ఏంటో తెలుసా? రాజులు, విజయనగర రాజులు ఏనుగులపై స్వారీ చేశాక ఇక్కడ వచ్చినప్పుడు వాళ్ళు ఏనుగుల నుండి పైనుండి కిందకి దిగాలి కదా. సో అప్పుడు ఏం చేసేవారంటే, ఇదిగో ఇలా ఏనుగు ఇక్కడికి రాగానే, అంటే ఏనుగులు ఇంత హైట్ ఉండేవా? ఓకే, సో దీని మీ ఏనుగు నుండి అలా ఇక్కడికి దిగి ఇలా మెట్ల ద్వారా వాళ్ళ రాజభవనంలోకి వెళ్ళేవారంట.
ఇక్కడి నుంచి మళ్ళీ లోపల వచ్చి ఆ సైడ్ నుంచి ప్యాలెస్ లోపల వెళ్తాం.
మీరు అక్కడ చూస్తున్నారు కదా, అదే హరిహర రాయలు టూ, హరిహర వీరరాయలు టూ ఉంటున్న రాజభవనం. అంటే ఇక్కడ ఏనుగు పై నుండి దిగగానే ఒకటే రోడ్డు ఉండదు, అన్ని వలయాలు ఉంటాయి. రాజు ఒక్కసారిగా ఏనుగు నుండి దిగగానే మెట్లు దిగి, అంటే ఒక స్ట్రైట్ రోడ్ ఉండదు, అన్ని వలయాలు ఉంటాయి. అంటే ఎవరు అటాక్ చేస్తారేమో అని వాళ్లకు సర్కిల్స్ ఉంటాయన్నమాట మొత్తం. సో వాళ్ళు ఆ చుట్టూ చుట్టుకొని రాజభవనానికి వెళ్ళేవారు. రాజులే పోయినా, రాజ్యాలు కూలినా, కాలాలు మారినా, గాడ్పులే వీచినా, మనుజులే ధనుజులై మట్టిపాలు చేసిన చెదరని కదలని శిల్పాలివి. విజయనగర రాజుల కీర్తి అమోఘం, ప్రశంసనీయం. ఇది ఎప్పటికీ చెరగని చరిత్ర ఇది. జై విజయనగర సామ్రాజ్య.